Hi friends, welcome to Suji world. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మిషన్ గురించి మీకు షార్ట్ వీడియోలో నేను వీడియో చేయడం అయితే జరిగిందండి. ఇంకొకసారి అయితే చెప్తున్నాను చూడని వాళ్ళు. ఈ మిషన్ వచ్చేసి నేను తీసుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది సింగర్ మిషన్ అండి. ఇది జిగ్జాగ్ ప్లస్ నార్మల్గా కూడా కుట్టుకోవడానికి బాగా మనకు ఉపయోగపడుతుంది. అంటే టూ ఇన్ వన్ మిషన్ లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నార్మల్ మిషన్ తెచ్చుకుని జిగ్జాగ్ హెడ్ ఎలా అయితే మనం ఫిట్ చేసుకుంటున్నామో అలా కాకుండా అంత ఇబ్బంది పడకుండా ఈ మిషన్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇది సింగర్ అండి. ఇందులో షేలా ఉంటుంది, బ్రదర్ ఉంటుంది, ఉషా ఉంటుంది. నార్మల్ మిషన్స్ ఏవైతే కంపెనీ ఉన్నాయో అవి కూడా ఉంటుంది. ఇందులో కాస్ట్ ఎక్కువలో ఉంటుంది, తక్కువలో కూడా ఉంటుందండి. దీన్ని నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాం. చేసుకుని అయితే ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి నాకైతే ఏ కంప్లైంట్ లేదు, ఏ ఇబ్బంది కూడా లేదు. దీనికి ఆయిల్ వేయడం కంటే ఏమీ అవసరం లేదండి. ఆయిల్ ఏమీ అవసరం లేదు. తుప్పు పట్టడం, పోవడం, వాడకపోతే పోవడం అలాంటివి ఏం అవసరం లేదు. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మొత్తం నాలుగు విధాలుగా, రెండు విధాలుగా కుట్టుకున్నా కానండి, నాలుగు రకాలుగా సెట్టింగ్స్ అయితే ఉంటాయండి. వీటికి ఇక్కడ సెట్టింగ్స్ పెట్టుకోవచ్చు మనం. అలాగే మూడు బాబిన్స్ ఇస్తాడు, మూడు ఉంటాయి. అలాగే పాదాలు కూడా అలాగే ఉంటాయి. చూడండి, ఇది జిగ్జాగ్ చేస్తారండి. దీంతో ఫాల్స్ వేసుకోవచ్చు. దీంతో డ్రెస్సులకి జిప్పులు వేయచ్చండి, పైపింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది షర్టు కాజాలు కట్టుకుంటాం కదండి, అదండి ఇది. ఈ పాదాలు ఎన్నైతే ఉన్నాయో ఇందులో సెట్టింగ్స్ కూడా అంతే ఉంటాయండి. చాలా విధాలుగా ఉపయోగపడుతుంది దీన్ని. కాకపోతే ఒక్కటి చిన్నది ఏంటంటే ఇక్కడ దీనికి మామూలు మిషన్ లాగా స్టాండ్ లాగా అయితే రాదండి. దీన్ని మనం ఏదన్నా టేబుల్ మీద కానీ స్టూల్ మీద కానీ ఏర్పాటు చేసుకుని దీన్ని కుట్టుకోవాల్సి వస్తుంది, అంతేనండి. బ్లౌజులకి వచ్చేసరికి కుట్టుకోవడానికి బ్యాలెన్స్ లేదు కదా ఎలా అని మీరు అనుకో అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఫ్లాట్గా మనం ఏదన్నా ఒక బ్యాలెన్స్ ఏర్పాటు చేసుకుంటే బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఫాల్స్లు నార్మల్గానే ఫాల్స్ అయితే వేసేసుకోవచ్చు. బ్లౌజ్కి డ్రెస్కి ఏదైనా సరే దీనికి సమానంగా పెట్టుకుంటే మాత్రం ఏ కొడతలు ముడతలు ఏమీ రాకుండా నీట్గా పనిచేస్తుందండి. ఇది మనం ఎప్పుడు నచ్చినప్పుడు వాడుకోవచ్చు, నచ్చినప్పుడు పక్కన పెట్టుకోవచ్చు. తుప్పు పట్టడం అంటే ఏముండదండి. దీన్ని ఇప్పడం, రిపేర్ చేయడం. ప్రజెంట్ నేనైతే ఎక్కడా రిపేర్కి తీసుకెళ్ళలేదు. నాకు కూడా ఎప్పుడు ఏ కంప్లైంట్ అయితే రాలేదండి. దీనికి సంబంధించి నీడిల్స్ మనం మామూలు నీడిల్స్ లాగా అత్తమానికి దొరకవండి. ఉన్నప్పుడు మాత్రమే ఇలా ప్యాకెట్స్ అయితే ఉంటాయి. సిక్స్టీన్ అండి నెంబర్ ఇది. ఇలా దొరికినప్పుడు మనకి షాపుల్లో ఉన్నప్పుడు ఇలాగ కొనేసుకోవాలి ఒకేసారి. చాలా వచ్చేస్తాయి ఈ నీడిల్స్ అయితే. నీడిల్ ఇరిగిపోవడం అలాంటివి ఏమి ఉండదు, బాగా పనిచేస్తుంది మిషన్ అయితే. మన ప్లేస్ కూడా ఎక్కువగా ఇంకా ఆక్రమించడం అలాంటివి ఏమి ఉండదండి. ఆ మిషన్ అయితే మనకి ఇంకొకరు పట్టుకోవాలి, హెల్ప్ ఇంకొక హెల్ప్ ఉంటేనే కానీ మనం నార్మల్ మిషన్ జరపలేము. ఈ మిషన్కి అలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా వెయిట్లెస్గా ఉంటుంది. ఇలా మనకి ఎక్కడ నచ్చితే అక్కడ కింద కూడా పెట్టుకుని దీన్ని రన్ చేసుకోవచ్చు, ఎక్కడైనా కూర్చొని రన్ చేసుకోవచ్చు. అలాగే పోదు కూడా. సెట్టింగ్స్ అయితే ఇక్కడ ఉంటాయండి, సెట్టింగ్స్ ఇక్కడ ఉంటాయి. ఇది టైమింగ్ అండి. ఇది బాబిన్ వేసుకోవచ్చు. దీనికి బాబిన్ పెట్టుకొని దారం తోడేసుకున్న తర్వాత తీసేసి అదే బాబిన్ ప్లేస్లో ఈ దారాన్ని అయితే ఇచ్చుకోవచ్చు. ఇలాగా ఇలా వస్తుంది. సేమ్ ఇది నార్మల్ మిషన్ లాగా పనిచేస్తుంది, కాకపోతే దీనికి స్టాండ్ ఉండదు. జిగ్ జాగ్ ప్లస్ నార్మల్ రెండు పనిచేస్తుంది. తుప్పు పట్టడం అంటే ఏముండదు. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది అన్నది నేను చూపిస్తాను చూడండి. అసలు ఏంటన్నది, ఎలా కుట్టాలన్నది చూడండి. దీనికి పైన రెండు హోల్స్, కింద రెండు హోల్స్ ఉంటాయండి. మన ఇష్టమైన హోల్లో దీని థ్రెడ్ని అయితే మనం ఎక్కించుకోవచ్చు. కింద నుంచి ఇవ్వాలి దారం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా దారాన్ని ఇవ్వాలి. దారం తోడు చూపిస్తాను చూడండి దీనికి. చూడండి ఫ్రెండ్స్, దారం అయితే తీసుకున్నాను కదా, ఇలా హోల్లో సెట్ చేయాలి. ఇప్పుడు మనకి వర్క్ బాగా వచ్చినా కానీ ఈ మిషన్ బాగా యూజ్ అవుతుందండి. మనకి ఏమి ఇబ్బంది పెట్టదు, కంప్లైంట్ ఏమి ఉండదు. ఎందుకంటే వర్క్ బాగా వచ్చిన వాళ్ళకి కూడా ఈ మిషన్ ఎప్పుడు కావాలితే అప్పుడు రన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. థ్రెడ్ని అయితే పైకి తీసాను చూడండి. ఇప్పుడు జిగ్జాగ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
Jig jog machine తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి ఈ మిషన్ గురించి ఎంక్వైరీ చేసుకుని చూసుకుని తీసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నానండి. అందుకని వీడియో కూడా చేయడం జరిగింది. ఎందుకంటే మనకి కొంచెం బద్ధకంగా ఉన్న పక్కన పడేసిన తుప్పు పట్టడం, ఆయిల్ చేయడం అలాంటివి ఏం అవసరం లేదు దీనికి. ఇక్కడ కొంచెం ఎప్పుడైనా బాగా వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం వేడిగా ఉంటుంది, హీట్ వస్తుంది. ఆ హీట్ వచ్చినప్పుడు ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆపుకుని మళ్ళీ రన్ చేసుకోవచ్చు. మోటార్ ఉంటుందండి దీనికి, మోటరు చూడండి. ఇలా మోటార్ ద్వారా అయితే మోటార్ కూడా ఎప్పుడు నాకు కంప్లైంట్ అయితే రాలేదండి. చూడండి ఎంత నైస్గా వస్తుందో. కొత్తగా నేర్చుకుని, చిన్న రిక్వెస్ట్ అండి నాది, కొత్తగా నేర్చుకుని మిషన్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు, బాగా వర్క్ వచ్చి బాగా మిషన్ నేర్చు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు అయితే నార్మల్ మిషన్ తీసుకోవచ్చండి. అదే నేర్చుకుంటూ మిషన్ కొనుక్కోవాలన్నది చాలా తప్పు అనేవి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి మర్చి చాలామంది మర్చిపోతాం మర్చిపోతూ ఉంటారు. బ్లౌజ్ కట్ చే కటింగ్ నేర్చుకుని కుట్టడం నేర్చుకుని నాలుగు రోజులు కుట్టి ఐదో రోజు ఆ కటింగు స్టిచ్చింగ్ అన్నది వాళ్ళకి తెలియదు. మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసుకుని మళ్ళీ కుట్టుకుంటారు, లేదా ఒక్కొక్కరు అయితే మొత్తానికి వదిలేస్తుంటారు. అలా వదిలేసి నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఈ మిషన్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇది ఎక్కడ పెట్టినా తుప్పు పట్టదు, మనకు పెద్దగా ప్లేస్ ఏమీ అవసరం లేదు దీనికి. ఎప్పుడు నచ్చినప్పుడు తీసుకోవచ్చు, ఎక్కడికన్నా కూడా ఎవరికన్నా ఇవ్వటానికి, నచ్చినప్పుడు తీసుకుని కుట్టుకోవడానికి దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నానండి. మనం నచ్చినప్పుడు కుట్టుకోవచ్చు, మళ్ళీ లేదంటే పక్కన పెట్టేసి మళ్ళీ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కుట్టుకోవచ్చు. అలా అయితే ఈ మిషన్ బాగా యూజ్ అవుతుంది. చూడండి, జిగ్జాగ్ వేసేటప్పుడు ఏంటంటే చాలా దగ్గర వెనక ఇక్కడ క్లాత్ లాగబెట్టి ఇక్కడ మనం క్లాత్ని ఇవ్వాలండి. బాగా టైట్ టైట్గా లాగబెట్టి ఇవ్వాలి, అప్పుడు నీట్గా వస్తుంది జిగ్జాగ్ అయితే.
అలాగే ఫాల్స్ కూడా దీంతోనే వేయచ్చండి. ఫాల్స్ వేయటానికి వేరే పాదం మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ పాదం అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అండి, నేర్చుకొని కొంచెం కొంచెం నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. నేర్చుకుని మా వరకు కుట్టుకుంటే చాలు అనుకున్న వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది ఈ మిషన్ అయితే. వేరే పెద్ద మిషన్ ఏంటంటే మనం రెండు రోజులు కుట్టి మూడో రోజు పక్కన పెట్టి దానికి ఆ మిషన్ అయితే యూజ్ అవ్వదండి. ఎందుకంటే అవి లోన ఐటమ్స్ తుప్పు పట్టేస్తుంటాయి. దానికి ఆయిలింగ్ అంటూ ఉండాలి, రన్నింగ్ ఉండాలి, ఆయిలింగ్ చేసుకోవడం కూడా ఉండాలి. దాని మెయింటెనెన్స్ వేరేగా ఉంటుంది. దీనికంటూ మెయింటెనెన్స్ అంటూ ఏం ఉండదండి. మనకు నచ్చినట్టుగా మనం దీన్ని మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. అంత ఇబ్బంది కూడా ఉండదు దీంతో. కానీ బాగా యూజ్ అవుతుంది. బాగా బా చాలా బాగుందండి నాకైతే ఇది. నేను నార్ నాకు వర్క్ ఎక్కువ అయింది, నార్మల్ మిషన్ తీసుకున్నాను. జిగ్జాగ్ మిషన్ అంటే నేను తీసుకోలేదు. ఇదే నేను జిగ్జాగ్ మిషన్ కింద వాడుకుంటున్నాను. ఎప్పుడైనా మనకి నార్మల్ మిషన్ కంప్లైంట్ వచ్చినప్పుడు హఠాత్తుగా ఆ మిషన్ రన్నింగ్లో లేనప్పుడు ఈ మిషన్ మనం మామూలు కింద కూడా వాడుకుని బ్లౌజులు అయితే కుట్టచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.